ఈరోజు అయితే మనము ధర్మవరంలో ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ అండి. చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. మీరు ఇవే హైదరాబాద్లో కానీ ఎక్కడన్నా పర్చేస్ చేసుకోండి, మీకు ఈ ప్రైస్కి అయితే ఎక్కడ రావండి. Just five thousand rupees. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇదేంటంటే మనకి ధర్మవరంలో కాబట్టి ఈ ప్రైసెస్లో వస్తున్నాయండి. మీరు ఇంకెక్కడికన్నా పోతే మీకు సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్కి తక్కువ అయితే ఉండవు. చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి శారీస్ ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి ఫైవ్ థౌసండ్ అండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి. అంటే రీసెల్లర్స్ అనేది ఇంకా కొంచెం ప్రైస్ తగ్గుతుందండి మీరు తీసుకునే శారీస్ని బట్టి. ఒకవేళ ఫైవ్ థౌసండ్ తీసుకు ఫైవ్ తీసుకున్న చేతి మగ్గాల నుంచి వచ్చిన చీరలండి. హ్యాండ్ డైరెక్ట్గా వీవర్స్ నుంచి మేము పర్చేస్ చేసుకొని సేల్ చేస్తున్నాము, అందుకే ఈ ప్రైసెస్ వస్తున్నాయండి. మీరు ఇది డైరెక్ట్గా ధర్మవరంలో అండి, ధర్మవరంలో వీవర్స్ దగ్గర నుంచి తీసుకుంటున్నాం కాబట్టి మీకు ఈ ప్రైసెస్ వస్తున్నాయండి. అదే మీకు ఇంకో చోట ఇంకో చోట అయితే ఈ ప్రైసెస్ రావు, డైరెక్ట్గా వీవర్స్ నుంచి తీసుకొచ్చుకుంటున్నాం కాబట్టి. సో మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి శారీస్. ఇదిగోండి, మంచి రెడ్ ఎంత బాగున్నాయి. మనకి బ్లౌజ్ కూడా వస్తాయండి. మనకి బార్డర్లో ఏ కలర్ వచ్చిందో ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తాయండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఒకవేళ